RaamaRaajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకు డాక్టర్ సి యాదగిరి గారు విచ్చేశారు. వారు ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. ప్రస్తుతం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఖైరతాబాద్లో లెక్చరర్గా పనిచేస్తున్నారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్యోతిష్యంలో కూడా మనకు కొన్ని అంతు చిక్కని కొన్ని సమస్యల గురించి చర్చించుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, మామూలుగా పూర్వకాలంలో ఎప్పుడు జాతకాలు చూసి పెళ్లి చేసినట్టుగా తెలియదు. మామూలుగా జాతకాలు కూడా చూసేవారు కాదు. ఇప్పుడు ఈ జాతకానికి, ఈ వివాహాలకు జాతకాలు అవసరమా, ముహూర్త బలం అవసరమా, లేకపోతే ఏమవుతుంది, దాని గురించి వివరించండి గురువుగారు.
రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. సాధారణంగా జాతకాలు పొంతన చూడడం అవసరమా? మరి ప్రాచీన కాలంలో అంటే గత ముప్పై సంవత్సరాల ముందు కూడా, చివరికి ఇరవై సంవత్సరాల ముందు వరకు కూడా జాతకాలను సరైన విధంగా ఆధారాలు ఉండేది కాదు. అంటే వారు జన్మించిన సమయం కానీ జన్మించిన డేట్ కానీ సరైన విధంగా ఉండేది కాదు. లేకపోవడం వలన వారి వారి నామధేయం ఏదైతే ఉందో, ఆ వారి పేరు ఏదైతే ఉందో ఆ పేరును బట్టి జాతక పొంతన చూసేవారు. మరి జాతక పొంతన చూసేవారు ఆ పేరులో కూడా సరిపోవట్లేదు జాతకాలంటే ఆ పేరు అమ్మాయి పేరు మార్చి సరిపోయే విధంగా ఇంకో నక్షత్రానికి వచ్చే పేరుని తీసుకుని వివాహం చేయడం అనేది జరిగేది. ఆనాటి వివాహాలు ఎలా ఉన్నాయంటే ఆనాటి వివాహాలు బాధ్యతగా ఉన్నాయి. వివాహం తర్వాత వాళ్ళ కాపురాలు కూడా బాగున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఎందుకు అలా జరిగింది అంటే ఆనాడు స్త్రీ ప్రమేయం అనేది గృహిణిగా మాత్రమే ఉండేది. మరి ఈనాటి స్త్రీ గృహిణి కాకుండా సంపాదించే స్థాయికి వెళ్ళడము, తను విజ్ఞానం వైపు కూడా ముందుకు వెళ్ళడం వలన సమవుజ్జీలే కాకుండా డామినేటివ్ స్థాయికి వెళ్తూ ఉంది.
సమవుజ్జులు అయిపోయారు ఇప్పుడు.
మరి ఈనాటి జాతకాలు పరిశీలన చేసుకోవడం ఎంతవరకు అవసరం అంటే ఆనాటి ఇప్పుడు మనం ప్రస్తుతం పరిశీలన చేస్తే ఆనాటి వివాహం జరిగిన వాళ్ళకు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అప్పుడు జరిగిన వివాహాలను పరిశీలన చేసినట్లయితే ఆ వివాహాలలో జాతకంలో వాళ్ళకు పొంతన చూసినట్లయితే చాలా తక్కువ మాత్రమే వస్తున్నాయి గుణాలు. ఆ తక్కువ గుణాలు వచ్చినా కూడా వారి కుటుంబం బాగానే ఉన్నారు, సంతానం బాగానే ఉన్నారు, చాలా అన్యోన్యంగా బాగుండడం అనేది కనిపించింది. ఎందుకు కారణం ఏమిటంటే భార్యాభర్తల మధ్యలో వచ్చిన సమస్యలు ఏవైనా ఉన్నాయంటే ఆ సమస్యలను భార్యాభర్త మాత్రమే పరిష్కరించుకునేవాళ్ళు. భార్యాభర్త పరిష్కరించుకోలేని విధంగా ఉంటే అత్తామామలు అంటే భర్తకు సంబంధించిన తల్లి తండ్రి మాత్రమే వాటిని పరిష్కారం చేసేవాళ్ళు. భర్తకు సంబంధించిన తల్లి తండ్రి అన్నప్పుడు కొంచెం పార్షియాలిటీ తన కుమారుడి వైపే పార్షియాలిటీ ఉన్నా కూడా అమ్మాయి సర్దుకుపోయి ఆ విధంగా ఉండడం అనేది సర్దుకుపోవడం కనిపించేది. మరి ఈనాటి కాలంలో ఎలా ఉంది అంటే అమ్మాయి వైపు తప్పుగా ఉన్న అమ్మాయి అడ్వాన్స్గా ప్రవర్తించినా, అమ్మాయి డామినేటివ్గా ప్రవర్తించినా కూడా అమ్మాయి కరెక్ట్గా ప్రవర్తించినట్టుగా ప్రూవ్ చేయగలుగుతుంది. ఎందుకంటే పురుషుడిని సమవుజ్జీలుగా తీసుకోవడం వలన పురుషాధిక్య సమాజం నుంచి స్త్రీ ఆధిక్య సమాజం వైపు ఇప్పుడు వెళ్తూ ఉంది. అంటే ఇప్పుడు పురుషుడు కన్నా స్త్రీలు సంపాదించే ఆదాయం కూడా ఎక్కువగా పెరగడము, అధికారం ఎక్కువగా పెరగడము, దాంతోపాటుగా బయటికి రావడం వల్ల విజ్ఞానవంతులుగా కావడం వలన మాట్లాడి ప్రశ్నించే హక్కు, ప్రశ్నించే అలవాటు, ప్రశ్నించే తెలివితేటలు ఎక్కువగా పెరగడం వలన తను ఎదుటి వాళ్ళను ప్రశ్నించే స్థాయికి వెళ్ళింది. ప్రశ్నించే స్థాయికి వెళ్ళిన తర్వాత సమాజం కూడా స్త్రీకి సపోర్ట్ చేస్తూ స్త్రీ చేసిందే కరెక్టు అనే విధంగా మారుతూ ఉంది. మరో అంశం ఏమిటంటే అమ్మాయిల తరఫు ఏదైనా వివాహం తర్వాత చిన్న చిన్న గొడవలు వచ్చాయి భార్యాభర్తల మధ్య అంటే అమ్మాయి తన పేరెంట్స్కు చెప్పడం అనేది తొందరగా జరుగుతుంది. ముఖ్యంగా తల్లికి, తల్లి లేదంటే అక్క ఎవరైనా ఉంటే. అలా చెప్పినప్పుడు వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే, నువ్వు ఇలా ఎందుకు భరిస్తున్నావు, అలా ఎందుకు చేస్తున్నావు, ఇంకా కొంచెం నువ్వు ఇలా చేయొచ్చు కదా, లేకుంటే ఇలా ప్రవర్తించు, లేకుంటే వచ్చేసేయ్ అని అంటున్నారు. అంటే ఈ వచ్చేసే అనే విధానానికి ప్రాధాన్యత ఇస్తున్నారు, డామినేటివ్గా ఉండాలనే దానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ ఒకసారి వివాహం చేసుకుంటే వంద సంవత్సరాలు కలిసి ఉండాలనే విధానాన్ని మర్చిపోతున్నారు.
మర్చిపోతున్నాం, రాను రాను అదే అవుతుంది గురువు,
అంటే ఇప్పుడు గ్లోబలైజేషన్ ప్రభావంతో మనకు అమెరికాకు వెళ్ళే వాళ్ళు వేరు వేరే దేశాలకు వెళ్తున్న ప్రభావం పెరగడం వలన అక్కడిలాగానే కాంట్రాక్ట్ మ్యారేజ్లు చూస్తుండడం వలన నీవు కాకపోతే నిన్ను వదిలేసేసి ఇంకోరిని పెళ్లి చేసుకుంటాను అనే ఆలోచన విధానం ఇప్పుడు సమాజంలో పెరుగుతూ వచ్చింది. అంటే అమ్మాయిలో పెరిగింది, అబ్బాయిల్లో కూడా పెరిగింది. మరి ఇలా పెరగడానికి కారణం ఏమిటంటే సమాజంలో ఇద్దరు సంపాదిస్తూ ఉండే స్థానం ఉండడము, రెండవది వచ్చేసేసి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకోలేక నీవు కాదు ఇంకొకరిని పెళ్లి చేసుకుంటానడానికి కూడా సాహసం చేయడం. ఈ సాహసం చేసే విధానం ఏమవుతుంది, మళ్ళీ ఇంకొకరి దగ్గర కూడా అలాంటి సమస్యలు వస్తే ఎలా ఉంటుంది, మరి వారిని వదిలేసి ఇంకొకరిని చేసుకుంటారనే విషయాన్ని ఆలోచన చేస్తే జీవితంలో మన జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు ఒక వ్యక్తి యొక్క భార్యాభర్తల అన్యోన్యత ఎలా ఉంటుంది అనేది కూడా మనకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత జాతకం చూసినట్లయితే ఆ వ్యక్తిగత జాతకంలో అమ్మాయికి భర్తతో అనుబంధాలు ఎలా ఉంటాయి, అమ్మాయి డామినేటివ్గా ఉంటుందా, లేదంటే అమ్మాయికి భర్త అనుకూలంగా ఉంటాడా, ఈమె కోరుకున్నట్లు ఉండడా, అదేవిధంగా అబ్బాయి తరఫు కూడా అబ్బాయికి అమ్మాయి ఈయన కోరుకున్న విధంగా ఉంటుందా, లేకుంటే ఈయనకు సహకరించే విధంగా ఉంటుందా ఉండదా, ఇలాంటి విషయాలనేది వ్యక్తిగతంగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వివాహానికి పొంతన చూసినప్పుడు అంటే ఒక అమ్మాయి జాతకము అబ్బాయి జాతకము ఇద్దరిని పరిశీలన చేసినట్లయితే ఆ ఇద్దరి జాతకాలలో ఏ దోషాలు ఉన్నాయి, ఏం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, వీళ్ళలో ఎలాంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది మనం ముందుగానే చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ముందుగానే తెలుసుకోవచ్చు అన్నట్టు.
అంటే ఈ విధంగా మనం ముందుగానే తెలుసుకోవడం వలన ఇలాంటి వాటిలో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఇలాంటి వాటిలో మనకు సమస్యలు వస్తుంటాయి, వీరికి మనం పోయే దారిలో ఇది ఇక్కడ ఇబ్బంది ఉంటుంది అని తెలిసినప్పుడు ఏమవుతుంది, ఆ దారిలో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్తారు. మీ జీవితంలో కూడా ఇలాంటి తేడాలు ఉంటాయి, ఈ విషయంలో ఇలాంటి అంశాల మీద మీకు గొడవలు ఉంటాయి, లేకుంటే అడ్జస్ట్మెంట్ తేడాలు ఉంటాయి, అంటే ఇవి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అని వాళ్ళిద్దరు ఒక అనాలిసిస్ చేసుకుని ఒక ఐడియా ఫ్రేమ్ చేసుకున్నట్లయితే వారికి సరైన విధంగా మనం చేసుకోవచ్చు.
జ్యోతిష్యం అనేది పూర్తిగా పరిష్కారం కాకపోయినా ఒక వర్షానికి ఒక గొడుగులాగా అంతవరకు
ఒక వర్షానికి గొడుగులాగా దానికి పరిష్కారం చూపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు పొంతన అవసరమా అవసరం లేదా అని చూసినట్లయితే జాతకాలు పొంతన తప్పకుండా చూసుకోవాలి. అంటే జ్యోతిషపరంగా జాతకాల పొంతన చూసినట్లయితే అంటే అమ్మాయికి అబ్బాయికి వీళ్ళ కనీసం మనం జాతకపరంగా పరిశీలన చేసినట్లయితే పద్దెనిమిది గుణాలు కనీసం ఉండాలనేది మనకు సంప్రదాయం ప్రకారం చెప్పడం జరిగింది. ఈ పద్దెనిమిది గుణా గుణాలు ఉండడమే కాకుండా కొన్ని దోషాలు లేకుండా చూసుకోవాలి. నాడి దోషం కానీ రాశికూట దోషం ఇలాంటివి లేకుండా వాటిలో ఉండే కండిషన్ బట్టి ఆయా పరిస్థితులను బట్టి మనం జాతక విశ్లేషణ చేసుకొని చూసుకున్నట్లయితే వారికి వివాహం చేయడానికి మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇలా అడ్జస్ట్మెంట్ లేనట్లయితే ఒకవేళ మనం తప్పకుండా వాళ్ళిద్దరూ లవ్ marriage చేసుకోవాలనుకున్నారు, వాళ్ళిద్దరు మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాం, మా జాతకాలు కలవట్లేదు అని కూడా కొంతమంది జరుగుతూ ఉంటుంది. అలా జరిగే సందర్భంలో భాగంగా మీకు ఇలాంటి పరిస్థితి ఉందంటే మీరు ఈ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఈ తేడాలు ఉంటాయి, ఈ సమస్యలు వస్తుంటాయి, మీ మధ్యలో వచ్చే ఈ సమస్యల గురించి మీరు ఎలాంటి పరిష్కారం తీసుకోవాలి అని అలాంటి సూచన చేయగలిగినట్లయితే మనం వారికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోవడానికి వారి జీవితంలో మంచి వెలుగును నింపడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. అదేవిధంగా వారి జాతకాలను బట్టి ఎప్పుడు ఏ పీరియడ్లో వాళ్ళకి పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. ఇప్పుడు మీరు సాధారణంగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే నాకు అడ్వాన్స్గా ఏమైనా హెల్త్ డిసీజెస్ రావడానికి అవకాశం ఉందా, హెల్త్ ఇష్యూస్ వచ్చేది ఉందా అని ముందే టెస్ట్ చేసుకుని దానికి సంబంధించిన ఇంటిమేషన్ ఏదైతే తెలుసుకోవడం జరుగుతూ ఉందో, మనము జ్యోతిష్యంలో కూడా జాతకంలో ఎలాంటి తేడాలు ఉన్నాయి, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని ముందే తెలుసుకున్నట్లయితే వాటి నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
తగు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది మనం.
ఇలాంటి ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈనాటి కాలంలో జ్యోతిష్యాన్ని పొంతన చూసుకోవాలి. అదేవిధంగా ముహూర్తము, మీరు అడిగిన ప్రశ్నలో ముహూర్తము అడిగారు. ముహూర్తం ప్రాధాన్యత
ముహూర్తం అంటే ఎంత సమయం గురువుగారు? చాలామంది సందేహం ఉంది. ముహూర్తం అంటే ఎన్ని ఎన్ని సెకండ్లా, నిమిషమా, ఎట్లా చెప్పండి?
ఒక తామర ఆకు మీద ఒక ముళ్ళుతో కుచ్చిన సమయం ఎంత ఉంటుందో దానిని ఒక ముహూర్తంగా, విశేషమైన ముహూర్తంగా చెప్పుకోవడం జరుగుతుంది.
అంటే ఒక సెకండ్
ఒక సెకండ్ కాలాన్ని మనం ముహూర్తంగా తీసుకోవడం జరుగుతుంది. దాన్ని ప్రత్యేకంగా మనం ఇచ్చిన ముహూర్తాలలో మనం జాతక ప్రమేయంలో తీసుకున్నట్లయితే దానికి మళ్ళీ కొన్ని నిమిషాల ప్రమా ప్రమేయంతో చెప్పుకోవడం జరుగుతుంది. కానీ ప్రత్యేకమైన సందర్భంగా తీసుకున్నట్లయితే ఒక తామర ఆకు పైన ఒక ముళ్ళుతో కుచ్చితే ఎంత సమయం పడుతుందో అదే సమయాన్ని మనం ముహూర్తంగా, అంటే వివాహాలు చేసేటప్పుడు ముహూర్త ప్రమేయం అనేది చాలా కంపల్సరిగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కొన్ని ప్రాంతాల్లో ఎలా జరుగుతుంది, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి సిటీల్లో కొన్ని ప్రాంతాలకు సంబంధించినట్లయితే ముహూర్తం తొమ్మిది గంటలకు అని ఉంటుంది, ఉదయం తొమ్మిది గంటలకు అని ఉంటుంది. కానీ వివాహం జరిగేది పన్నెండు గంటలకు జరుగుతుందా, ఒకటింటికి జరుగుతుందా కూడా చెప్పలేని పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది.
పది గంటలకు
కొంతమంది దృష్టిలో అంటుంటారు ముహూర్తం ఆ టైం పెట్టారు కానీ ఆ రోజు ఎప్పుడైనా చేయొచ్చు అనే వాళ్ళు కూడా కొంతమంది ఉండడం కనిపిస్తూ ఉంటుంది. అంటే ముహూర్త సమయంలో ఏదైతే చేస్తుంటారో ముహూర్తం ఇవ్వడం ఎందుకు ఇస్తున్నారంటే ఈ ముహూర్త సమయంలో ఈ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండి జీవితానికి సంబంధించిన ఇబ్బందులు లేకుండా వీరు అన్యోన్యంగా ఉంటారు. అదేవిధంగా సంతాన సమస్యలు లేకుండా, సంతానం కలగలేదనే బాధలు లేకుండా ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ముహూర్తానికి వివాహం జరగాలని మనకు ముహూర్త నిశ్చయం జరుగుతూ ఉంటుంది. ఆ ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెట్టడం అనేది ముఖ్యంగా చేయాల్సిన సమయం.
ఈ విధానాన్ని ఎప్పుడైతే పాటిస్తారో, ఈ ముహూర్తాన్ని ఎప్పుడైతే మనం చూసుకుంటామో, ఇప్పుడు జరుగుతున్న సంతాన సమస్యలు కానీ, సంతానం కలగకపోవడం అని చాలామంది టెస్ట్ బేబీ సెంటర్ సైడ్ వెళ్తూ ఉండడము, అదేవిధంగా లేకుంటే అడాప్ట్ చేసుకునే ప్రయత్నం చేయడం, డైవర్స్ తీసుకోవడము, లేకుంటే మనోవేదన చేసుకోవడము, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతుండడం కనిపిస్తుంది. ఎప్పుడైతే ముహూర్తాన్ని పాటించి జాతకాలు పొంతన చూసి వివాహం చేసుకుంటారో వారికి ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కాబట్టి అలాంటి విధానాన్ని మనం పాటించినట్లయితే మన మనమే కాదు, మన సమాజాన్ని, మన దేశాన్ని, మన ప్రపంచానికి ఒక ఆదర్శంగా ఉండి ఒక మంచి బాధ్యతాయుతమైన సమాజాన్ని తయారు చేసుకోవడానికి అవకాశం అనేది కనిపిస్తుంది.
ముహూర్తం వివాహానికి అవసరమా కాదా అన్న విషయం గురించి చాలా చక్కగా చర్చించారు గురుగారు. నమస్కారం.
ధన్యవాదాలు.
మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.